స్థానిక సంస్థ ఎన్నికలలో విజయం సాధించిన నల్గొండ జిల్లా కుమ్మరులకు తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం ఆధ్వర్యంలో సర్పంచులుగా పదమూడు మంది, ఉప సర్పంచులుగా ఆరుగురు, వార్డు మెంబర్లుగా తొంభై రెండు మందికి ఈ రోజు శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం దర్వేషిపురం సదాశివ ఫంక్షన్ హాల్ నల్గొండ జిల్లా యందు ఘనంగా సన్మానించుకోవడం జరిగింది.
కుమ్మరుల ఐక్యత, నడికుడ జయంతరావు గారి నాయకత్వం, నడికుడ జయంతరావు గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్ర కుమ్మరుల ఐక్యత వర్ధిల్లాలి. నల్గొండ జిల్లా కుమ్మరుల ఐక్యత, నల్లగొండ జిల్లా కుమ్మరుల ఐక్యత, నల్లగొండ జిల్లా కుమ్మరుల ఐక్యత. రాష్ట్ర అధ్యక్షులు.
చప్పట్లతోటి సన్మానించాలి, అందరూ చప్పట్లు కొట్టాలి ప్లీజ్. తర్వాత మల్లికంటి సుజాత భర్త రాజు, చిన్నమాదారం, కనగల్ మండలం.
గట్టిగా చెప్పమ్మా.
నా పేరు మల్లికంటి రాజు సుజాత. మాది కనగల్ కనగల్ మండలం చిన్నమాదారం గ్రామ పంచాయతీ. వేదిక మీద ఉన్న పెద్దలకు, ఆ, సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు అందరికీ శుభాకాంక్షలు.
Thank you, thank you madam. Botupalli Lingaswamy Mulakala.